హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ లైబ్రరీలో భువనేశ్వరి సినీ ఆర్ట్స్ సాంస్కృతిక సినీ సంగీత సంస్థ వారి ఆధ్వర్యంలో శ్రీ ఆకెళ్ల కృష్ణమూర్తికి ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఆత్మీయ సన్మానం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గాయని గాయకులు తమ పాటలతో అందరినీ అలరించారు. జ్యోతి ఆవిష్కరణ అనంతరం మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు.
మీకు ఇంటిల్లి పాది కోట్లు కోట్లు కురుస్తాయి, డెఫినెట్ కురుస్తాయి. ఆయన ఒక వార్త అంటాడు. అది మనం హైందవ సంప్రదాయం ఉన్నాం. జ్యోతమ్మ సార్ పాడారు, రమేష్ గారు. విషయం ఏంటంటే ఇది స్త్రీయుతులు ఆకెళ్ళ కృష్ణమూర్తి గారు దొరకనా ఇటువంటి సేవ. శిశులు మాధుర్యాన్ని శిశువులు పశువులు పాములు కూడా ఆనందిస్తాయట. అట్ట అంటే వాయిస్ వస్తుందో లేదో తెలీదు. ఈరోజు చాలా మంచి ఇలిస్ట్రేషన్ పాటలు అవన్నీ పాడదామని సో అవన్నీ పాడతాం. మరి సీనియర్ కానీ మన జ్యోతి గారి గురించి కానీ, మా పావని గారి గురించి కానీ, మా నైన్ టీవీ వాళ్ళు వీక్షిస్తున్న టీవీ వాళ్ళందరికీ కూడా పేరు పేరున కళావందనాలు తెలియజేసుకుంటూ ఈ యాభై మూడవ కార్యక్రమాన్ని భువనేశ్వర్ సినీ ఆర్ట్స్ తరపున మరి ఎన్నో కార్యక్రమాలు చేసినప్పటికీ ఈవేళ విశేషం ఏంటంటే మా ఎన్నో సేవలు చేసినటువంటి ఒక పురోహితులు ఆయన సోషల్ వర్క్ చేయడంలో మహాదిట్ట. చాలామందికి మన పేదవాళ్ళకి వివాహాలు కూడా చేయించారు తన డబ్బులతో. అలాంటి వ్యక్తి మనం సన్మానించుకోవడం నాకు ఆనందంగా ఉంది. Because ఆయన నిస్వార్థంగా ఏ పనైనా చేస్తాడు కానీ కమర్షియల్గా ఏది చేయడు. సో అలాంటి మహానుభావుడికి ఆయన మరి మా ఈ సన్మానానికి యాక్సెప్ట్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంచెలంచెలుగా నేను ఒకప్పుడు శ్రీహరిపురం ఉన్నప్పటికీ ఆ టైంలో నన్ను బాగా ఎంకరేజ్ చేసినటువంటి మన దాడిశేష డిప్యూటీ మేయర్ గారు వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా చాలా ఏంటో అవి ఆ విశ్వాసం నాకు తెలీదు. నేను ఏ కార్యక్రమం చేసినా నేను ముందుంటాను నాగేశ్వర అని చెప్పేసి అలాంటి వ్యక్తి అలాగ అందరి మన్ననలు పొందుతున్నాను మీ అందరి దయ వల్ల. కారణం ఏంటంటే ఆ మంచితనం. మనోడు ఏ కార్యక్రమం ఉన్నా నాకు డబ్బులు కూడా నేను కార్యక్రమం చేసిన ఆ ఇప్పించే బాధ్యత కూడా డిప్యూటీ మేయర్ గారు తీసుకున్నారు. అది that is humanity. అలాగే ఈరోజు ఈ కార్యక్రమం చేసినటువంటి మా కృష్ణమూర్తి సార్ అయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఆయన అర్చకత్వం చేశాడు అంటే తన్మయత్వం చెందుతాం. అలాంటిది నా ఇంటిల్లిపాది ఆయన్ని ఈరోజు సత్కరించుకోవడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను. మరొక అందమైన సాయంత్రం కలిసి ఈ సంగీత విభాగం మీరు అందరూ ఎంజాయ్ చేయండి. మంచి శ్రోతలు వచ్చారు. Thank you so much. మరి
స్టార్ట్ చేయాలా? అందరికీ నమస్కారం. ఈ రోజున భువనేశ్వరి సినీ ఆర్ట్స్ ఆధ్వర్యంలో యాభై మూడవ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
సినీ ఆర్ట్స్.
మరి ఈ కార్యక్రమం యాభై మూడు కార్యక్రమాలకు దిగ్విజయంగా ఇక్కడ పుట్టి పెరిగి కళాకారుడుగా ఉంటూ మరి ఈవేళ బొట్ట నాగేశ్వరరావు గారు ఒక విశాఖపట్నమే కాకుండా ఆంధ్ర, తెలంగాణ, భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలే కాకుండా విదేశాలకు కూడా వెళ్ళి తన నైపుణ్యంతో కళల్ని, కళాకారులన్న ఒక మంచి అభిమానంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నటువంటి బొట్ట నాగేశ్వర ఆధ్వర్యంలో ఈవేళ ఓ మంచి కార్యక్రమాన్ని విశాఖపట్నంలో నిర్వహించడం చాలా సంతోషం. మరి బొట్ట నాగేశ్వరం లాంటి వాళ్ళు మన విశాఖపట్నం వాసి, మన వాసి అని చెప్పుకోవడం చాలా గర్వంగా ఉంది. మరి ఆయన ఆధ్వర్యంలో ఈవేళ ఈ మంచి కార్యక్రమంలో గౌరవనీయులు ఆకెళ్ళ కృష్ణమూర్తి గారు వారికి ఆత్మీయ సన్మానం. మరి ఈవేళ ఆయన ఎన్నో సంవత్సరాలుగా పురోహిత్యం చేయడం కాకుండా ఓ మంచి కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు చేసి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి వేళ విశాఖపట్నంలో ఒక ఈ సంస్థ ద్వారా విశాఖ పౌరుల అందరి సమక్షంలో ఈరోజు సన్మానం నిర్వహించడం కూడా చాలా అదృష్టంగా భావిస్తూ భావిస్తూ మరి నాగేశ్వరరావు గారు గమన ముందుకి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, నిండు నూరేళ్లు ఆయన ఆయురారోగ్యాలతో ఉండి విశాఖపట్నానికి కన్న తల్లిదండ్రులకి పేరు.
నేను ఈరోజు శ్రీ భువనేశ్వరి ఆర్ట్స్ సినీ ఆర్ట్స్ తరఫున ఈరోజు జరిగేటువంటి ఈ యొక్క సంగీత విభావరి కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచారు. అసలు ఈ కార్యక్రమాలు ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారంటే దీనికి కారణం మన బొట్టా నాగేశ్వర గారు కృషి మాత్రమే. ఆయన సాంస్కృతిక కార్యక్రమాలే కాకుండా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఎన్నో రంగాలుగా నాకు గత పద్నాలుగు కాదు ఇరవై, ఈ వాళ్ళకి ఇరవై ఏడు సంవత్సరాల క్రితం నుంచి ఆయన నాకు పరిచయం. నేను మొట్టమొదటి అన్నదానం అంటే నాకు చాలా ఇష్టం. అటువంటి అన్నదానం మొదలుపెట్టినప్పుడు మొదటి దాతగా ఉండి మొదటిసారి నన్ను ముందు నడిపించి ఈ రోజున ఇరవై ఏడు సంవత్సరాలుగా అనర్గళంగా రెండు పూటల అన్నదానం జరిగేటువంటి స్థితికి తీసుకొచ్చారంటే మొట్టమొదటి నాకు మార్గదర్శి ఆయనే. ఈ రోజు వరకు కూడా ఎన్నో అన్నదానాలు, ఇలాగ ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు అంటే నాకు చాలా ఇష్టం. ఇటువంటి కార్యక్రమాలు నేను జరిపిస్తానంటే మన బొట్టా నాగేశ్వరరావు గారు మొట్టమొదటి ప్రాబల్యంతోనే నేను చేయగలుగుతున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన మేయర్ గారు, ఎక్స్ మేయర్ గారు కూడా అక్కడ శ్రీహరిపురంలో ఉంటూ ఆ చుట్టుపక్కల పరిసర గ్రామాల్లో చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ప్రదేశాలని డెవలప్ చేసి ఎన్నో పేదలకి ఇళ్ల స్థలాలు అవి ఇవి ఇప్పించి రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్ అన్ని సేవలు అందించి అందులో భాగంగా మన బట్ట